అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు వీడియోలో ప్రథమ తత్పురుష సమాసం అంటే ఏంటో, ద్వితీయ తత్పురుష సమాసం అంటే ఏంటో వివరంగా నేర్చుకున్నాం. ఇప్పుడు తృతీయ తత్పురుష సమాసం గురించి వివరంగా నేర్చుకుందాం. తృతీయ తత్పురుష సమాసంలో చేతన్, చేన్, తోడంతోన్ అనే ప్రత్యయాలు ఉంటాయి. ఇవి సమాసంలోని పూర్వపదానికి చేరుతాయి. ఇది పూర్వపదం, ఇది ఉత్తర పదం లేదా పరపదం. పూర్వపదంకి చేరుతాయట. చూడండి ఉదాహరణ, సమాస పదం విగ్రహవాక్యం. నేను కొన్ని ఉదాహరణలు ఇచ్చాను చూడండి. బలాఢ్యుడు, బలం చేత ఆఢ్యుడు. బలాఢ్యుడు అంటే ఏంటిది? బలం చేత ఆఢ్యుడు. గుణహీనుడు, గుణం చేత హీనుడయ్యాడు. గుణం చేత వాడు హీనుడయ్యాడు అంటే చెడ్డవాడయ్యాడు అని మీనింగ్. పదం అర్థం చేసుకొని మనం చేయాలి. శోక సంతాపిత, శోకం చేత సంతాపిత. చూడండి ఇదేంటిది మనకి ఎక్కడ చేరింది? పూర్వ పదానికి చేరింది చేత అనేది. అంటే ఈ ప్రత్యయాలు మనకి ఎక్కడ చేరాయి? పూర్వపదానికి చేరాయి. శోకం చేత సంతాపిత, శోక సంతాపిత, శోకం చేత సంతాపిత. వంశహీనం, వంశం చేత హీనం. హీనం అంటే ఏంటిది? తగ్గిపోవడం. అంటే వంశం చేత హీనం అయిపోవడం. ఖడ్గ యుద్ధం, ఖడ్గంతో యుద్ధం. మనం దేంతో యుద్ధం చేస్తాం? ఖడ్గంతో యుద్ధం చేస్తాం కాబట్టి ఖడ్గంతో, ఖడ్గం చేత, అది కూడా కరెక్టే అవుతుంది కానీ ఖడ్గంతో యుద్ధం కరెక్ట్ వర్డ్. బుద్ధిహీనుడు, బుద్ధి చేత హీనుడు. బుద్ధి చేత వాడు ఏమయ్యాడు? హీనుడైపోయాడు. అధికార దర్పం, అధికారం చేత దర్పం అంటే అధికారం చేతిలో ఉన్నదని పొగరుగా ఉండడాన్ని అధికార దర్పం అని అంటారు. వయోవృద్ధుడు, వయస్సు చేత వృద్ధుడు. వయస్సు చేత వాడు వృద్ధుడయ్యాడు కాబట్టి వయస్సు చేత వృద్ధుడు అని రాయాలి. చేతం చేన్ తోడంతో తృతీయ తత్పురుష సమాసంలో వస్తాయి. ఇలా యూజ్ చేసుకోవాలి. పూర్వపదం తర్వాత ఈ ప్రత్యయాలు చేరుతాయి. సంబంధం తెలుపుతుంది, రెండు పదాల మధ్య సంబంధం తెలిపే పదం. రాజపూజితుడు, రాజుచే పూజితుడు. రాజు చేత పూజితుడయ్యాడు కాబట్టి రాజుచే పూజితుడు. సత్యహీనుడు, సత్యము చేత హీనుడు. మతిహీనులు, మతి చేత హీనులయ్యారు. ఛాత్ర సహితం, ఛాత్రులు అంటే విద్యార్థులు, ఛాత్రుల ఛాత్రులతో సహితం. ఇగో ఇవి తృతీయ తత్పురుష సమాసానికి సంబంధించిన విగ్రహ వాక్యాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.